Hi friends, welcome to mydreamsworld. Aishwarya ఆలోచనలతోనే శక్తి ఆఫీస్కి బయలుదేరాడు. తన లైఫ్లో ఊహించని మలుపు ఈ విధంగా రావడం జీర్ణించుకోలేకపోతున్నాడు. వాళ్ళ అమ్మని తనెందుకు చంపుకుంటుంది? రంజిత్ గారు అదే నిజమంటున్నారు. అసలు ఏం జరిగిందో ఐశ్వర్యని అడగాలి, అప్పుడే నిజమేంటి అనేది తెలుస్తుంది. ఆలోచిస్తూనే ఆఫీస్కి చేరుకున్నాడు. ఇంతలో మాలిక్ మనుషులు ఐశ్వర్యతో మాట్లాడుతూ కనిపించారు. వీళ్ళేంటి ఇక్కడ మనసులోనే అనుకుంటూ అక్కడే ఆగిపోయాడు. ఏంటి మేడం, ఎలా ఉంది బిజినెస్? బాగుంది. ఎందుకు ఇలా వచ్చారు? ఏం లేదు, మీరు మా అన్నకి మస్తు హెల్ప్ చేశారంట కదా, మీకు ఏదైనా సమస్య ఉంటే చూసుకోమని మా అన్న చెప్పిండు. చెప్పండి మేడం, ఏదైనా సమస్య ఉందా? చిటికెలో తీర్చేస్తాం. Thanks, but నాకు ఎలాంటి సమస్య లేదు, మీరు ఇక వెళ్ళొచ్చు. ఇంకా ఏంటి? ఏం లేదు మేడం, పండగ దగ్గర పడుతుంది కదా, మామూలు ఏదైనా. ఐశ్వర్య పర్సు నుండి కొంత డబ్బు తీసి వాళ్ళ చేతిలో పెడుతుంది. Thanks madam. నవ్వుకుంటూ బయటకు వస్తారు. వాళ్ళు బయటకు వస్తూ శక్తిని చూసి కంగారుగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. వీళ్ళు నన్ను చూసి ఎందుకు కంగారు పడుతున్నారు? విషయం ఏంటో తెలుసుకోవాలి. వెనక్కి తిరిగి వాళ్ళని వెంబడిస్తూ ముందుకు వెళ్తాడు. శక్తి వాళ్ళని వెంబడిస్తున్న విషయం గమనించి తలో పక్కకి పరుగెట్టడం మొదలుపెట్టారు. శక్తి ఒకడిని వెంబడిస్తూ పరిగెడతాడు. కొంచెం దూరం పరిగెత్తిన తర్వాత వాడిని పట్టుకుని చంప మీద కొడతాడు. ఎందుకు సార్ కొడుతున్నారు? నువ్వెందుకురా నన్ను చూసి భయపడి పారిపోతున్నావు? నిజం చెప్తావా లేదా నాలుగు పీకమంటావా? వద్దు సార్, చెప్తాను. ఐశ్వర్య మేడం మమ్మల్ని మీ కంట పడొద్దని చెప్పారు, అందుకే. అలా ఎందుకు చెబుతుంది? అసలు మీకు ఐశ్వర్యతో పనేంట్రా? మళ్ళీ తనని ఇబ్బంది పెడుతున్నారా? లేదు సార్. నిజం చెప్పు. చెప్తాను, కానీ మీరు నన్నేం చేయకూడదు. చేయను, చెప్పు. ఆ వ్యక్తి చెప్పిన విషయం వినగానే శక్తి నిస్సహాయంగా అక్కడే కూలబడిపోయాడు. ఐశ్వర్య ల్యాండ్లో అటు ఇటు తిరుగుతూ గేట్ వైపు చూస్తూ ఉంది. ఈ శక్తి ఇంకా రాలేదేంటి? ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు. ఎక్కడికి వెళ్ళాడు? ఐశ్వర్య ఆలోచిస్తూ ఉండగానే కారు లోపలికి వచ్చి ఆగుతుంది. శక్తి కారు దిగడం చూసి నవ్వుతూ దగ్గరికి వస్తుంది. కానీ శక్తి తనని పట్టించుకోకుండా లోపలికి వెళ్ళిపోయాడు. ఐశ్వర్య ఆలోచిస్తూనే లోపలికి వచ్చింది. శక్తి బెడ్ మీద కూర్చుని ఉన్నాడు. శక్తి, ఏంటి ఇంత లేట్గా వచ్చావు? శక్తి నుంచి సమాధానం లేకపోవడంతో దగ్గరికి వస్తుంది. దగ్గరికి రాగానే తనకి అర్థమైంది శక్తి డ్రింక్ చేసి ఉన్నాడని. ఏదైనా పార్టీకి వెళ్ళావా? కాదు, కిరణ్ కుమార్ గారిని కలవడానికి వెళ్ళాను. ఐశ్వర్య కంగారుగా తననే చూస్తూ ఉండిపోయింది. పైకి లేచి ఐశ్వర్యకి ఎదురుగా వచ్చి నిలబడ్డాడు. శక్తి కళ్ళలోకి చూడలేక తలదించుకుని ఉండిపోయింది. తన కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. ఎందుకంత కంగారు పడుతున్నావు? ఆయన నీకు ముందే తెలుసా?
ఐశ్వర్య మౌనంగా ఉండిపోయింది. శక్తి కోపంగా తన భుజాలు పట్టుకుని కదిలిస్తాడు. అడిగేది నిన్నే, చెప్పు. శక్తి తనని వదిలి అసహనంగా చూస్తూ ఉండిపోయాడు. ఐశ్వర్య నెమ్మదిగా దగ్గరికి వస్తుంది. ఒకే ఒక్క ప్రశ్నకి సమాధానం చెప్పు. ఆయన చెప్పింది నిజమా అబద్ధమా? అబద్ధమని ఒక్క మాట చెప్పు ప్లీజ్ ఐశ్వర్య. అది అబద్ధమే కదా? అదే నిజం శక్తి, మా అమ్మ నా వల్లే చనిపోయింది. శక్తి అసహనంగా చూస్తూ ఉండిపోయాడు. ఐశ్వర్య ఏడుస్తూ తనని హత్తుకుంటుంది. సారీ శక్తి, నీకు ఈ విషయం తెలిస్తే నన్ను అసహ్యించుకుంటావు అని కోపంగా తన కౌగిలి విడిపించుకుని దూరంగా తోస్తాడు. నాకు నిజం చెప్పకుండా పిచ్చివాడిని చేసి నిలబెట్టావు అంతే కదా? లేదు శక్తి, అసలేం జరిగిందంటే. ఆగు, నాకు సమాధానం తెలియాల్సిన ప్రశ్నలు ఇంకా ఉన్నాయి. మాలిక్ మీద పెట్టిన కేసులు అన్నీ ఎందుకు వాపస్ తీసుకున్నావు? ఐశ్వర్య అయోమయంగా చూస్తూ ఉండిపోయింది. నేను చెప్పనా? మన ఫొటోస్ పేపర్లో పబ్లిష్ చేయించినందుకు నువ్వు వాడికి ఇచ్చిన రెమ్యూనరేషన్ అంతే కదా? ఏం మాట్లాడుతున్నావు శక్తి? నేను అలా ఎందుకు చేశాను? ఎందుకంటే స్వర్ణ ఎంగేజ్మెంట్లో కిరణ్ గారిని చూడగానే నువ్వు భయపడ్డావు. అందుకే ఆ మాలిక్ని అడ్డం పెట్టుకుని మన ఫొటోస్ పబ్లిష్ చేయించి పెళ్లి జరిగేలా ప్లాన్ చేశావు. లేదు శక్తి, అదంతా అబద్ధం. నేను కేసు వాపస్ తీసుకున్న మాట నిజమే, కానీ వద్దు. ఇప్పటి వరకు నువ్వు చెప్పిన అబద్ధాలు చాలు. అసలు నా గురించి ఏమనుకుంటున్నావు? నేను నీ అందానికో నీ ఆస్తికో అట్రాక్ట్ అవ్వలేదు ఐశ్వర్య. అమ్మని దూరం చేసుకుని తండ్రి అనురాగానికి దూరమైన నీ మనసుకి నా ప్రేమని ఆసరాగా ఇవ్వాలి అనుకున్నాను. కానీ నువ్వేం చేశావు? అమ్మ ప్రేమని అడ్డం పెట్టుకుని తెలివితేటలతో నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నావు. ఐశ్వర్య ఏడుస్తూ ఉండిపోయింది. అసలు ఎందుకు అలా చేశావు ఐశ్వర్య? నువ్వు చేసిన పని వల్ల నా తండ్రి ముందు నేనొక దోషిలా నిలబడ్డాను. నా చెల్లెలి పెళ్ళి ఆగిపోయింది. ఏమంటున్నావు శక్తి? నిజం. ఆ కిరణ్ గారు నీ మీద కోపంతో స్వర్ణ పెళ్లిని ఆపేశాడు. నీకు డైవర్స్ ఇస్తే గానీ ఆ పెళ్లి జరగదు అని కండిషన్ పెట్టాడు. ఇప్పుడు చెప్పు, నన్నేం చేయమంటావు? మీ అమ్మ విషయంలో ఎందుకు అలా చేశావో నాకు తెలియదు. అది నాకు సంబంధం లేని విషయం కాబట్టి కొన్ని రోజులకి ఆ విషయాన్ని మర్చిపోయేవాడినేమో. కానీ నా చెల్లెలి విషయంలో నువ్వు చేసిన దాన్ని నేను ఎలా మర్చిపోగలను? నా చెల్లెలి సంతోషాన్ని పాతిపెట్టి ఎలా నీతో సంతోషంగా ఉండగలను? ఇలా జరుగుతుందని అనుకోలేదు. కిరణ్ గారితో నేను మాట్లాడతాను. ఏం మాట్లాడతావు? ఏం మాట్లాడతావు? నీ గురించి తన ఒక్కగానొక్క కొడుకు ఇష్టాన్ని కూడా కాదని అంత పట్టింపుగా ఉన్నాడు అంటే అర్థం కావడం లేదా? ఆయన నిన్ను ఎంత అసహ్యించుకుంటున్నాడో.
ఐశ్వర్య మౌనంగా ఉండిపోయింది. శక్తి బాధపడుతూ బెడ్ మీద కూలబడ్డాడు. ఈ పెళ్లి జరిగి ఉండకపోతే నా చెల్లెలి పెళ్లి పనులు చేస్తూ నాన్న సంతోషంగా ఊరంతా తిరిగేవారు. కానీ ఇప్పుడు ఇల్లు విడిచి బయటికి రావడం లేదు. దానికి కారణం నేనే అన్న విషయం తలుచుకున్నప్పుడల్లా భరించలేకపోతున్నాను ఐశ్వర్య. ఈ బంధం ఇంత భారంగా ఉంటుందని నేను ఊహించలేదు. నాకు నా వాళ్ళు కావాలి కావాలి. మాట్లాడుతూనే మత్తుగా నిద్రలోకి జారుకున్నాడు. ఐశ్వర్య చాలాసేపు అలాగే నిలబడి ఉండిపోయింది. గట్టిగా ఉరుముల శబ్దం వినిపించడంతో ఆలోచనల నుండి తేరుకుని చుట్టూ చూస్తుంది. బయట వర్షం పడుతుంది. కళ్ళు తుడుచుకుని బెడ్ దగ్గరికి వచ్చి శక్తిని సరిగ్గా పడుకోబెట్టి దుప్పటి కప్పి బయటకు వచ్చేస్తుంది. ల్యాండ్లో ఉన్న చైర్లో కూర్చుని ఏడుస్తూ ఉండిపోయింది. ఆ వర్షంతో పాటు తన కన్నీళ్లు కలిసిపోయి కిందకి జారుతున్నాయి. ఉదయాన్నే శక్తికి మెలకు వచ్చింది. తలంతా బరువుగా అనిపించడంతో తల పట్టుకుని కూర్చున్నాడు. నైట్ ఐశ్వర్యతో జరిగిన గొడవ గుర్తొచ్చి చుట్టూ తన కోసం వెతుకుతాడు. కానీ తనెక్కడ కనిపించడం లేదు. తాగిన మత్తులో ఐశ్వర్యని చాలా మాటలన్నాను. చాలా ఫీల్ అయ్యుంటుంది. అయినా సరే తను చేసింది తప్పే కదా. ముందు స్వర్ణ పెళ్లి గురించి ఆలోచించాలి. పైకి లేచి వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. కాసేపటికి ఫ్రెష్ అయ్యి కిందికి వస్తాడు. చుట్టూ చూస్తూ ఉండగా పని మనిషి దగ్గరికి వచ్చి కాఫీ చేతికిస్తుంది. ఆయమ్మ, ఐశ్వర్య ఎక్కడా? ఆ అమ్మాయి గారు ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళిపోయారు సార్. టిఫిన్ తీసుకురమ్మంటారా? వద్దు, ఆఫీస్లో తింటాలే. శక్తి ఆలోచిస్తూ బయటికి వెళ్ళిపోయాడు. లాస్య తనని చూసి నవ్వుకుంటూ గదిలోకి వెళ్ళిపోయింది. ఆఫీస్కి చేరేసరికి పిఏ ఎదురుగా వస్తాడు. నమస్తే సార్. ఐశ్వర్య ఎక్కడా? సార్, మేడం మీటింగ్లో ఉన్నారు. మిమ్మల్ని సైట్ దగ్గరికి వెళ్ళమని చెప్పారు. ఓ సరే, మీటింగ్ అవడానికి ఎంత టైం పడుతుంది? ఇంకో 1 అవర్ ఉంటుంది సార్. అవునా, ఓకే, నేను సైట్ దగ్గరికి వెళ్తాను. సరే సార్. శక్తి అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు. సైట్ దగ్గరికి వచ్చేసరికి శక్తి ఫోన్ రింగ్ అవుతుంది. వాళ్ళ నాయనమ్మ ఫోన్ నెంబర్ చూసి కంగారుగా ఫోన్ వైపు చూస్తూ ఉండిపోయాడు. మళ్ళీ ఫోన్ రింగ్ అవ్వడంతో ఫోన్ లిఫ్ట్ చేశాడు. నాయనమ్మ, శక్తి, ఆ కిరణ్ గారితో మాట్లాడావా లేదా? పెళ్లి సమయం దగ్గర పడుతుంది, భయంగా ఉందిరా. నువ్వేం కంగారు పడకు నాయనమ్మ, ఆయన ఊర్లో లేరు, ఏదో క్యాంప్కి వెళ్ళారంట. రాగానే కలిసి మాట్లాడి పెళ్లికి ఒప్పిస్తాను. శక్తి, నిజమే చెప్తున్నావు కదా? మీ నాన్నని చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. తిండి సరిగ్గా తినడం లేదు, సరిగ్గా నిద్రపోవడం లేదు. వాడు ఏమైపోతాడో అని భయంగా ఉందిరా. ఏం కాదు నాయనమ్మ, నాన్నని ధైర్యంగా ఉండమని చెప్పు. ఈ పెళ్లి ఖచ్చితంగా జరిగి తీరుతుంది. సాయంత్రానికి మీకు గుడ్ న్యూస్ తెలుస్తుంది నాయనమ్మ. అమ్మయ్యా, ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది. మీ నాన్నకి చెప్తాను. సరే నాయనమ్మ, నాకు కొంచెం పనుంది, తర్వాత ఫోన్ చేస్తాను. సరేరా, ఉంటాను. ఫోన్ కట్ చేసి ఆలోచిస్తూ ఉండిపోయాడు. నాయనమ్మకి ధైర్యం చెప్పాను, కానీ నేనే ధైర్యంగా ఉండలేకపోతున్నాను.
ఆలోచిస్తూనే అక్కడ వర్క్ చేస్తున్నాడు. కానీ మనసు నిలవడం లేదు. ఎన్ని విధాలుగా ఆలోచించినా ఎలాంటి పరిష్కారం దొరకడం లేదు తనకి. లంచ్ టైం కావడంతో స్టాఫ్ అందరూ భోజనానికి వెళ్ళారు. శక్తి అక్కడే కూర్చుని ఉండిపోయాడు. ఆలోచిస్తూ కిందకి చూసేసరికి ఐశ్వర్య కారు కనిపిస్తుంది. నాతో మాట్లాడడానికి వచ్చుంటుంది. అసలే చిరాకులో ఉన్నాను. ఆ కోపంలో మళ్ళీ ఏమైనా అంటే బాధపడుతుంది. ఇక్కడ లేనని చెప్పి పంపించేయాలి. వద్దులే, వర్క్ ఉందని స్మూత్గా చెప్పి వెళ్ళిపోమ్మంటాను. శక్తి కిందకి వచ్చేసరికి కారు అక్కడి నుండి వెళ్ళిపోయింది. శక్తి ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. ఒక వర్కర్ దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. సార్, మేడం మీకు లంచ్ ఇవ్వమని చెప్పారు. లంచ్ తీసుకొచ్చిందా? మరి నన్ను కలవకుండానే వెళ్ళిపోయిందేంటి సార్? ఏం లేదు, ఇటివ్వు. అతని చేతిలో లంచ్ బాక్స్ తీసుకుని మళ్ళీ పైకి వెళ్ళిపోయాడు. టేబుల్ దగ్గర కూర్చుని ఆలోచిస్తూ ఉన్నాడు. రాత్రి నేను అన్ని మాటలన్నా తను నా ఆకలి గురించి ఆలోచించి లంచ్ తీసుకొచ్చి ఇచ్చింది. ఇంత ప్రేమని చూపించే తను అలా ఎలా చేయగలిగింది? నా ప్రేమ తనకి దక్కదు అన్న భయంతో ఇలా ఫొటోస్ పబ్లిష్ చేయించి స్వర్ణ పెళ్ళి ఆగిపోవడానికి కారణమయ్యింది. అదే నేను జీర్ణించుకోలేకపోతున్నాను. ఇటు ఐశ్వర్యని వదులుకోలేను, అటు నా కుటుంబాన్ని వదులుకోలేను. ఏం చేయాలి? ఈ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయాలి? నా వల్ల కావడం లేదు. కాసేపు వర్క్ చూసుకుంటే మైండ్ రిలాక్స్ అవుతుంది. ల్యాప్టాప్ తీసుకుని వర్క్ చేస్తూ ఉన్నాడు. మళ్ళీ ఫోన్ రింగ్ అవడంతో మొబైల్ తీసి చూశాడు. ఏదో అన్నోన్ నెంబర్. ఫోన్ లిఫ్ట్ చేశాడు. మిస్టర్ శక్తి? అవును, నేనే. మీరెవరు? నేను మీనాక్షిని ట్రీట్ చేసిన డాక్టర్ని. మీతో కొంచెం మాట్లాడాలి. నన్ను కలవగలరా? Sure sir. హాస్పిటల్కి రమ్మంటారా? నో, ఒక 1 అవర్లో పబ్లిక్ గార్డెన్ దగ్గరికి వచ్చి నన్ను కలవండి. ఓకే సార్, వస్తాను. శక్తి గదిలోకి వచ్చేసరికి ఐశ్వర్య వాష్రూమ్ నుండి బయటకు వచ్చింది. సైలెంట్గా లోపలికి వచ్చి బెడ్ మీద కూర్చున్నాడు. ఐశ్వర్య అద్దం ముందు నిలబడి నుదుటిన బొట్టు పెట్టుకుని బయటకు వెళ్ళిపోయింది. ఆలోచిస్తూ బాల్కనీ వైపు వచ్చి నిలబడ్డాడు. ఎంత ఆలోచించినా ప్రాబ్లంకి సొల్యూషన్ దొరకడం లేదు తనకి. ఇంతలో తన ఫోన్ రింగ్ అవడంతో నెంబర్ చూసి ఆలోచిస్తూ ఉండిపోయాడు. కిరణ్ గారు కాల్ చేస్తున్నారు, ఇప్పుడు ఏం చెప్పాలి మనసులో అనుకుంటూనే ఫోన్ లిఫ్ట్ చేశాడు. సార్. ఏం నిర్ణయం తీసుకున్నావు శక్తి? అది సార్. చూడు, పెళ్లి ముహూర్తానికి చాలా తక్కువ టైం ఉంది. నువ్వు ఏ విషయం అనేది కన్ఫర్మ్ చేస్తే మేము పెళ్లి పనులు మొదలు పెట్టాలా లేదా అన్నది ఆలోచిస్తాం. చెప్పు, ఏం చేయమంటావు? ఈ పెళ్ళి క్యాన్సిల్ అయినట్టేనా? నో సార్, పెళ్లి పనులు మొదలు పెట్టండి. మీరు చెప్పినట్టే నేను చేశాను. నాకు నా చెల్లెలి పెళ్ళి మాత్రమే ముఖ్యం.
గుడ్, ఇప్పటికీ కరెక్ట్ డెసిషన్ తీసుకున్నావు. రేపు మీ ఇంటికి వెళ్తాను, నువ్వు కూడా రా. అక్కడే అన్ని విషయాలు మాట్లాడుకుందాం. అలాగే సార్. ఓకే శక్తి, ఉంటాను. ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగేసరికి ఐశ్వర్య ఎదురుగా నిలబడి కనిపించడంతో తననే చూస్తూ ఉండిపోయాడు. ఐశ్వర్య దగ్గరికి వచ్చి శక్తి చేతిలో టీ కప్ పెట్టి వెనక్కి వచ్చేస్తుంది. ఐశ్వర్య, నీతో కొంచెం మాట్లాడాలి. ఇంతలో ఐశ్వర్య ఫోన్ రింగ్ అవుతుంది. నెంబర్ చూసి శక్తి వైపు చూస్తుంది. ఒక్క నిమిషం శక్తి, అర్జెంట్ కాల్, మాట్లాడి వస్తాను. సరే. ఫోన్ మాట్లాడి తిరిగి శక్తి దగ్గరికి వస్తుంది. చెప్పు శక్తి. రేపు ఊరికి వెళ్తున్నాను, ఆ విషయమే నీకు చెబుదామని. రేపా? లాయర్ వస్తానన్నారు. ఎందుకు? పెళ్లి తర్వాత కొంత ప్రాసర్జీ లీగల్గా నీ పేరు మీదకి ట్రాన్స్ఫర్ అవుతుంది. కొన్ని డాక్యుమెంట్స్ మీద నీ సిగ్నేచర్ కావాలి. సరే, రేపు ఉదయాన్నే లాయర్ని త్వరగా రమ్మని చెబుతాను. నువ్వు సైన్ చేసి వెళ్ళొచ్చు. నేను భోజనం తీసుకువస్తాను. ఐశ్వర్య కిందకి వచ్చి భోజనం తీసుకుని శక్తి దగ్గరికి వస్తుంది. నువ్వు తిన్నావా? హా, తిన్నాను. నువ్వు తినేసి పడుకో, నాకు కొంచెం పనుంది. ల్యాప్టాప్ తీసుకుని బయటకు వెళ్ళిపోయింది. శక్తి తననే చూస్తూ ఉన్నాడు. ఉదయాన్నే లాయర్ రావడంతో డాక్యుమెంట్స్ మీద సంతకం పెడుతున్నాడు శక్తి. ఫోన్ రింగ్ అవడంతో ఫోన్ మాట్లాడుతూ సంతకం పెడుతున్నాడు. డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేసి కొన్ని పేపర్స్ తీసి శక్తికి ఇస్తాడు. ఇంకా అవ్వలేదా? ఇటు ఇవ్వండి. లాయర్ చేతిలో పేపర్స్ లాక్కుని సైన్ చేసి ఆయన చేతికిచ్చేస్తాడు. ఓకే, నేను వెళ్ళొచ్చా? హా. శక్తి పైకి లేచి బయటికి వెళ్ళిపోయాడు. కార్ డోర్ తీయబోతూ ముందుకు చూస్తాడు. ఐశ్వర్య ఎదురుగా నిలబడి కనిపించింది. ఒక విషయం అడగొచ్చా శక్తి? ఏంటి? ఊరి నుండి తిరిగి వస్తావా లేక పని అయ్యాక వస్తాను? కార్లో కూర్చుని స్టార్ట్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఐశ్వర్య కారు వెళ్ళిన వైపే చూస్తూ నిలబడింది. ఊరికి చేరగానే సరాసరి బాలాజీ ఇంటికి వస్తాడు. బాలాజీ తనని మీనాక్షి దగ్గరికి తీసుకువచ్చాడు. బెడ్ మీద పడుకుని ఉంది తను. డోర్ లాక్ చేసి ఇద్దరు బెడ్ పక్కనే కూర్చున్నారు. బాలాజీకి సైగ చేయడంతో మీనాక్షి వైపు చూస్తాడు. నెమ్మదిగా కళ్ళు తెరిచి ఇద్దరి వైపు చూస్తుంది. పైకి లేవబోతుంటే బాలాజీ దగ్గరికి వచ్చి వెనక పిల్లో సర్ది కూర్చోబెడతాడు. ఎలా ఉంది మీనాక్షి? పర్లేదు శక్తి. ఐశ్వర్య ఎలా ఉంది? బానే ఉంది. మీనా, అసలు ఆ రోజు ఏం జరిగింది? ఏమో, నాన్న చెప్పిన ప్లేస్కి వెళ్ళాను. అప్పటికే నాన్న గాయపడి ఉన్నారు. నేను దగ్గరికి వెళ్ళేసరికి ఎవరో నా తల మీద బలంగా కొట్టారు. స్పృహ తప్పి పడిపోయాను. మళ్ళీ ఇక్కడ మెలకు వచ్చింది. ఈ మధ్యలో ఏం జరిగిందో నాకు తెలియదు శక్తి. శక్తి ఆలోచిస్తున్నాడు. శక్తి, మీనాక్షి హెల్త్ కండిషన్ గురించి నీకెలా తెలిసింది? ఆ ఇంజెక్షన్ ఇవ్వకు, తను స్పృహలోకి వస్తుంది అని చెప్పావు. ఆ విషయం నీకెలా తెలుసు?
తనని ట్రీట్ చేసిన డాక్టర్ చెప్పారు. ఏంటి? అవును, నిన్న ఆఫ్టర్నూన్ డాక్టర్ నాకు ఫోన్ చేసి బయట పబ్లిక్ గార్డెన్ దగ్గర కలవమని చెప్పాడు. కార్ ఆపి డాక్టర్ చెప్పిన ప్లేస్ దగ్గర వెయిట్ చేస్తున్నాడు శక్తి. కాసేపటికి డాక్టర్ కూడా అక్కడికి వస్తాడు. కారులో కూర్చోమని సైగ చేసి ఆయన కూడా శక్తి కారులో కూర్చున్నాడు. ఏంటి డాక్టర్, ఏదైనా ప్రాబ్లమా? అవును, మీకు నిజం చెప్పాలి. ఆ రోజు మీనాక్షి గారి హెల్త్ కండిషన్ గురించి మీకు అబద్ధం చెప్పాను. నిజానికి తన హెల్త్ కండిషన్ అంత సీరియస్గా అయితే ఏం లేదు. నేనే కావాలని అబద్ధం చెప్పాను. వాట్? అలా ఎందుకు చెప్పారు? ఎందుకంటే ఆవిడికి జరిగింది యాక్సిడెంట్ కాదు, it's a pre planned murder. Shakti షాక్తో చూస్తూ ఉండిపోయాడు. ఏం మాట్లాడుతున్నారు? నిజం శక్తి, ఆ రోజు తనని ట్రీట్ చేసినప్పుడు నాకు ఆ విషయం అర్థమైంది. ఆ విషయం మా సీనియర్ డాక్టర్కి చెప్పాలని వెళ్ళాను. అక్కడే నాకు షాకింగ్ న్యూస్ తెలిసింది. రుద్రమూర్తి గారి పోస్ట్ మార్టం రిపోర్ట్ మార్చి ఇవ్వమని ఒక వ్యక్తి మా సీనియర్ డాక్టర్కి డబ్బులు ఇవ్వడం నేను చూశాను. మీనాక్షి బ్రతికే ఉందని తెలిస్తే తన ప్రాణానికి ప్రమాదమని నాకు అనిపించింది. అందుకే ఆ రోజు అలా అబద్ధం చెప్పాను. My God, report మార్చమని డబ్బులిచ్చిన వ్యక్తిని మీరు గుర్తుపెట్టగలరా? హా, గుర్తుపెట్టగలను. అతను ఎవరో కాదు, ఒకసారి అతన్ని టీవీలో చూశాను. మీ కంపెనీలో షేర్స్ కోసం ఐశ్వర్య గారిని బెదిరించాడని అతన్ని అరెస్ట్ చేశారు. పేరు సరిగ్గా గుర్తులేదు. మాలిక్నా? అవును, మాలిక్. అతని పేరు మాలిక్. మూర్తి గారి మీద అటాక్ చేసింది మాలిక్నా? అంటే ఆ ఫొటోస్ పబ్లిష్ చేయించింది ఐశ్వర్య అని వాడి మనుషులు చెప్పింది అబద్ధమన్నమాట. శక్తి గారు ఏం ఆలోచిస్తున్నారు? ఏం లేదు. మరి మీనాక్షి ఇప్పటి వరకు స్పృహలోకి ఎందుకు రాలేదు? దానికి కారణం ఉంది. రోజు తనకి ఇచ్చే ఇంజెక్షన్ వల్ల తను స్పృహలోకి రాకుండా సెడేషన్ ఇచ్చేవాడిని. తప్పని తెలుసు, కానీ తప్పలేదు. మర్డర్ని యాక్సిడెంట్గా క్రియేట్ చేశారు అంటే వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు అనిపించింది. అందుకే తను కోమాలో ఉన్నట్టు అందరికీ చెప్పి స్పృహలోకి రాకుండా జాగ్రత్త పడ్డాను. నేను ఊర్లో లేని సమయంలో మీరు తనని డిశ్చార్జ్ చేసి తీసుకువెళ్లారని తెలిసింది. అందుకే మీకు నిజం చెప్పాలని ఇక్కడికి రమ్మన్నాను. కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే డాక్టర్, thank you. ఇంకో విషయం, తను క్షేమంగా ఉంది అని మీకు అనిపిస్తే ఆ ఇంజెక్షన్ ఆపేయండి, తను నార్మల్ అవుతుంది. అలాగే, టేక్ కేర్ శక్తి. ఈ విషయం బయటికి రానివ్వకండి, నా జాబ్ ప్రాబ్లం అవుతుంది. మీరేం టెన్షన్ పడకండి, మీకు ఎలాంటి ప్రాబ్లం రాదు. Thanks మాకు హెల్ప్ చేసినందుకు. శక్తి చెప్పేది వింటూ ఇద్దరు షాక్తో చూస్తూ ఉండిపోయారు. అంటే నాన్నని చంపింది మాలిక్నా? అవును మీనాక్షి. అంతేకాదు, మా ఫొటోస్ పబ్లిష్ చేసింది ఐశ్వర్యాని నేను నమ్మేలా వాడి మనుషుల ద్వారా గేమ్ ప్లాన్ చేశాడు. నేను అదే నిజమనుకున్నాను డాక్టర్తో మాట్లాడే వరకు. ఇదంతా చేయాల్సిన అవసరం వాడికేంటి? మాకు తెలియకుండానే మా చుట్టూ ఏదో జరుగుతుందిరా. ఇది మాలిక్ ఒకడి పని అయితే కాదు.
ఐశ్వర్యని నాకు దూరం చేయడానికి ఎవరో ప్లాన్ చేస్తున్నారు. అది ఎవరో తెలుసుకోవాలి. ఇంకెవరు? ఆ రాక్షసి లాస్య అయి ఉంటుంది. దానికి ఏం అన్యాయం చేశాడని ఇలా నాన్నని బలి తీసుకుంది? మీనా, కూల్ డౌన్. నీ హెల్త్ కండిషన్ ఏం బాలేదు, రిలాక్స్గా ఉండు. అవును మీనాక్షి, నువ్వు రిలాక్స్గా ఉండు. ఏం చేయాలో నేను చూసుకుంటాను. ఇప్పుడు ఏం చేసావు శక్తి? వాళ్ళకి కావాల్సింది ఐశ్వర్య అందరికీ దూరమయ్యి ఒంటరిగా కుమిలిపోవడం. వాళ్ళు ఎవరో తెలుసుకునే వరకు ఐశ్వర్యకి ఈ నిజాలు ఏమీ తెలియకూడదు. శక్తి, ఐశ్వర్యని తప్పుగా అర్థం చేసుకోకు. వాళ్ళ అమ్మ తన వల్లే చనిపోయింది, అది నిజమే. కానీ ఏ పరిస్థితిలో జరిగిందో నీకు తెలియాలి. మీనాక్షి వైపు చూస్తాడు శక్తి. చిన్నతనంలోనే తల్లికి జరిగిన అన్యాయానికి చాలా బాధపడింది తను. అలాంటి సమయంలోనే తన చుట్టూ ఒక భయాన్ని సృష్టించింది ఆ లాస్య. ఐశ్వర్య మాకు చెప్పేది తన చుట్టూ ఏవో తిరుగుతున్నట్టు ఏవో శబ్దాలు వినిపిస్తున్నాయని చెప్పేది. కానీ మేము మొదట సీరియస్గా తీసుకోలేదు. తను ఒంటరిగా ఉన్నప్పుడు ఆ భయాన్ని పెంచి పెద్దది చేసేది ఆ లాస్య. చాలామంది సైక్రాటిస్టులకి చూపించాము, కానీ ఎవరూ రీజన్ చెప్పలేకపోయారు. ఆ లాస్య చేస్తున్న మాయ మేము తెలుసుకునేసరికి అంతా మా చేయి దాటిపోయింది. ఆ టార్చర్ భరించలేక ఐశ్వర్య తన ప్రాణాలు తీసుకోవాలి అనుకుంది. కత్తితో పొడుచుకోబోతుంటే వాళ్ళ అమ్మ చూసి తనని ఆపడానికి ప్రయత్నించింది. ఆ ప్రయత్నంలో అనుకోకుండా ఆ కత్తి వాళ్ళ అమ్మకి గుచ్చుకుంది. వాళ్ళ అమ్మ రక్తాన్ని చూడగానే ఐశ్వర్య స్పృహ తప్పి పడిపోయింది. హాస్పిటల్కి తీసుకువెళ్ళాము, కానీ ఆవిడ చనిపోయారు. ఆ తర్వాతే నాన్నకి అర్థమైంది లాసి ఇదంతా కావాలని చేసింది అని. వెంటనే తనని యుఎస్కి పంపించేశారు. ఇందులో ఐశ్వర్య తప్పేమీ లేదు శక్తి. నాకు అర్థమైంది మీనాక్షి, కానీ ఆ కిరణ్ గారికి అర్థం కావటం లేదు. ముందు ఇదంతా చేసింది ఆ లాస్య అని మనం నిరూపించగలిగితే ఆయనకి ఐశ్వర్య మీద ఉన్న బ్యాడ్ ఒపీనియన్ పోతుంది. ఆ తర్వాత స్వర్ణ పెళ్లికి ఎలాంటి ఆటంకం ఉండదు. కరెక్ట్, అలా చేయడమే కరెక్ట్ శక్తి. సరే, కిరణ్ గారు ఇంటికి వస్తాను అన్నారు, నేను వెళ్తాను. నేను చెప్పే వరకు మీనాక్షి విషయం ఎవరికి తెలియకుండా మేనేజ్ చేయండి. ఓకే శక్తి, నేను చూసుకుంటాను. సరే, టేక్ కేర్. శక్తికి ఎలాగో నిజం తెలిసింది, కానీ నిజం తెలియని ఐశ్వర్య ఏం చేస్తుందో తర్వాతి భాగంలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకు ఈ నవల నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక భాగంతో కలుసుకుందాం.